అది ఖమ్మం జిల్లా రైతు కష్టం చెప్పుకుంటున్నాడు. ఇలా గోంగూర అమ్ముకొని పోతే 10 రూపాయలు దాన్ని 5 రూపాయలకు అడుగుతారు. రైతుల కష్టం మీకు ఏం తెలుసు? రైతు పుట్టే కన్నా రాయి పుడితే బాగుంటుంది. ఎద్దోలే గుడ్డోలే కష్టం చేసి వ్యవసాయం చేస్తే పత్తి పెడితే అది మెత్తి కూడా సరిపోతలేదు. ఇవాళ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఇట్లా ఉన్నది. ఆ రైతు చెప్పేది ఏందో, బాధ ఏందో విందాం. ఆయన ఏ కూరగాయలు 10 రూపాయల కూరగాయలు 5 రూపాయలకు అడుగుతే ధర్మం కాదు. రైతు ఎంతో కుక్కడి కుక్కడి పొలాలలో నీళ్ళు తాగుతాడు, కష్టపడతాడు. ఈ రైతు బతుకు కన్నా రాయి పుడితే బాగుంటుంది అని చెప్పేసి అంటున్న రైతు మాటలు విందాం.
అన్న, 10 రూపాయలే, 10 రూపాయలు అన్న గోంగూర.
10 రూపాయలా?
అయ్యో, 5 రూపాయల?
5 రూపాయలకి.
ఈ రైతు బతుకు తెలుసానే? ఈ రైతు పత్తి పండించినా, మిర్చి పండించినా, చెనక్కాయ పండించినా, ఏం పండించినా ఏం ఫలితం ఉంది రైతు కాడ? అరే రే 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 రే, రైతు బాధ తెలుసానే? అన్నా, ఇది ఒకటి తెలుసా? రైతు బాధ తెలుసా?
చెప్పు, చెప్పు.
నేను ఒక పంట పండించిన రైతు, పత్తి, ఈ ఏ ఫలితం లేకుండా ఉంది. రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా. పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే. ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు, ఏం బతుకు. అరే మిర్చి పంట నేను ఎత్తే ఖర్చులన్నా బూడలే. ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు, ఈ బతుకు నేను బతకాను. పల్లేరుగాయల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తేళ్ళల్లా తిరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకు. ఏం బతుకు, ఏం బతుకన్నా? ఈ రైతు బతుకు ఏం బతుకు?
10 రూపాయలు తెప్ప,
అయ్యా, 5 రూపాయలు అడుగుతావు గోంగూర. 6 నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను 5 రూపాయల కోసం అడుగుతావు. ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా? అయ్యయ్యో. అన్న, 10 రూపాయలే, 10 రూపాయలు అన్న గోంగూర.
10 రూపాయలా?
అయ్యో, 5 రూపాయల?
5 రూపాయలకి.
ఈ రైతు బతుకు తెలుసానే? ఈ రైతు పత్తి పండించినా, మిర్చి పండించినా, చెనక్కాయ పండించినా, ఏం పండించినా ఏం ఫలితం ఉంది రైతు కాడ? అరే రే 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 రే, రైతు బాధ తెలుసానే? అన్నా, ఇది ఒకటి తెలుసా? రైతు బాధ తెలుసా?
చెప్పు, చెప్పు.
నేను ఒక పంట పండించిన రైతు, పత్తి, ఈ ఏ ఫలితం లేకుండా ఉంది. రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా. పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే. ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు, ఏం బతుకు. అరే మిర్చి పంట నేను ఎత్తే ఖర్చులన్నా బూడలే. ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు, ఈ బతుకు నేను బతకాను. పల్లేరుగాయల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తేళ్ళల్లా తిరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకు. ఏం బతుకు, ఏం బతుకన్నా? ఈ రైతు బతుకు ఏం బతుకు?
10 రూపాయలు తెప్ప,
అయ్యా, 5 రూపాయలు అడుగుతావు గోంగూర. 6 నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను 5 రూపాయల కోసం అడుగుతావు. ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా? అయ్యయ్యో.